Hi hello friends, welcome back to East Coast Weatherman channel. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతంలో అయితే మనకి ప్రస్తుతం ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. గత వీడియోలో మనం చెప్పిన విధంగానే గత గతంలో మనం చేసిన వీడియోకి భారీ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అందుకనే మనం మళ్ళీ ఒక వీడియో అయితే వీడియో వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాము. సో ఈ వీడియోలో ముఖ్యంగా మనకి ఏంటంటే బంగాళాఖాతంలో ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం తెలుగు రాష్ట్రాలపై ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అలానే చలి తీవ్రత మనకి రానున్న రోజుల్లో ఎంతవరకు ఉండే అవకాశం ఉంది, అదేవిధంగా ముఖ్యంగా బంగాళాఖాతం ప్రాంతంలో మనకి ఈ ఈ నెల చివరిలో ముఖ్యంగా నవంబర్ చివరి వారంలో ఒక వాయుగుండం లేదా ఒక తుఫాను అయితే మనకి ఏర్పడే అవకాశాలు అయితే బలంగా కనిపిస్తున్నాయి, బలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. సో దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేసుకుందాం. ఒకసారి మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే ప్రస్తుతానికి మనకి నైరుతి బంగాళాఖాతంలో అంటే శ్రీలంకకు తూర్పు భాగంలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది, నిన్న ఏర్పడడం జరిగిందండి. సో అల్పపీడన ప్రభావంతో మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే బంగాళాఖాత దక్షిణ ప్రాంతం అదేవిధంగా మధ్య ప్రాంతాల్లో భారీ మేఘాల సమూహాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం వాతావరణం పొడిగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే చలి తీవ్రత కూడా కొనసాగుతూ ఎండగా అయితే మనకి కనిపిస్తుంది. వర్షాలు అయితే ఎక్కడా లేని పరిస్థితి మనం ప్రస్తుతం ప్రస్తుత ఉపగ్రహ చిత్రం ద్వారా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అల్పపీడనం అంటే రాబోతున్న అల్పపీడనం యొక్క దిశ కానీ అదేవిధంగా దాని యొక్క ప్రభావం అంటే ఏ జిల్లాల మీద ఎంత మొత్తంలో ఉండబోతోంది అనేది మనం చూసుకుందాం. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి శ్రీలంకకు తూర్పు భాగంలో కేంద్రీకృతమైంది. ఇప్పుడు పిక్చర్లో చూపిస్తున్న విధంగా శ్రీలంకకు తూర్పు భాగంలో కేంద్రీకృతమైంది. అదే ప్రాంతంలో మనకి పంతొమ్మిదవ తారీఖు వరకు అంటే ఈరోజు వచ్చేసి పదహారవ తారీఖు అంటే మరొక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఆ అల్పపీడనం అదే ప్రాంతంలో మనకి స్థిరంగా కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అంటే అదే ప్రాంతంలో ఉంటుంది. సో దాని ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. అదేవిధంగా మనకి దక్షిణాంధ్రప్రదేశ్ జిల్లాలు అంటే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రానున్న రోజుల్లో మనకి కనిపిస్తున్నాయండి. సో అందరూ ఇది చాలా గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. సో చూసుకుంటే మనకి ప్రస్తుతానికి అల్పపీడన ప్రాంతం అయితే పంతొమ్మిదో తారీఖు వరకు ఆ ప్రాంతంలోనే కొనసాగుతుండడంతో మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం అంటే చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అయితే మాత్రం మనకి పదిహేడవ తారీఖు అలానే పద్దెనిమిదవ తారీఖు వరకు మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ ప్రెసిపిటేషన్ చార్ట్లో చూసుకుందాం. మనం ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ అంటే రానున్న ఐదు రోజుల పాటు వర్షపాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతోంది అని చూసుకుంటే పదహారవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ చూసుకుంటే ముఖ్యంగా నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో ముఖ్యంగా నెల్లూరు నుంచి మనకి సుల్లూరుపేట మధ్యలో ఉన్న ప్రాంతాలు అంటే కోస్తా భాగాలు అంటే నెల్లూరు, సుల్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, అదేవిధంగా మనకి తడ ఈ ప్రాంతాలన్నింటిలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా పదహారవ తారీఖు తెల్లవారుజాము సమయం సారీ పదిహేడవ తారీఖు తెల్లవారుజాము సమయం నుంచి పంతొమ్మిదవ తారీఖు తెల్లవారుజాము సమయం వరకు, అంటే రేపు అలానే ఎల్లుండు పదిహేడు పద్దెనిమిది రెండు రోజుల్లో మనకి ఈ దక్షిణ కోస్తాంధ్రలోని తమిళనాడుకు ఆనుకున్న ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే సూచనలు రాను ఈ ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం వల్ల వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చిత్తూరు ప్రాంతంతో కావచ్చు, అదేవిధంగా కడప జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. అదేవిధంగా కావలి అంటే నెల్లూరుకి కొంచెం పైన ప్రాంతాలు అంటే కావలి వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతుంది. కానీ మనకి ఈ యొక్క అల్పపీడన ప్రాంతంతో ప్ర ప్రభావంతో ఇరవయో తారీఖు వరకు వర్షాలు అయితే ఓన్లీ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో మాత్రమే నమోదయ్యే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంతేకాని మనకి ప్రకాశం జిల్లా, కర్నూలు, అదేవిధంగా నంద్యాల, అనంతపురం జిల్లాతో పాటుగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతం అన్నింటిలో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణం అయితే ఇరవైవ తారీఖు వరకు ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క అల్పపీడన ప్రభావం అసలు మనం ఉండే అవకాశం అయితే మనకి లేదు. తెలంగాణ రాష్ట్రంలో కూడా చలి తీవ్రత కొనసాగుతుంది తప్ప ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ప్రభావం అయితే మనకు కనిపించే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అల్పపీడనం అనేది మనకి శ్రీలంకకు తూర్పున చాలా దిగువ భాగంలో ఏర్పడిన కారణంగా వర్షాల యొక్క ప్రభావం మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకి ఈ యొక్క అల్పపీడనంతో కనిపిస్తోంది. అంతేగాని మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే ఉండే అవకాశం ఎంత మొత్తంలో మనకి లేదండి. సో ప్రస్తుతానికి వచ్చిన ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఇది. కానీ మనకి మెయిన్గా ఈ వీడియో యొక్క ముఖ్య అంశం ఏంటంటే రాబోతున్న రోజుల్లో ముఖ్యంగా ఇరవయవ తారీఖు వరకు ఎక్కడా వర్షాలు ఉండే అవకాశం లేదు. ఇప్పుడు మనకి రాబోతున్న కాలంలో ముఖ్యంగా అక్టోబర్ సారీ నవంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు మధ్యలో భారీ సిస్టమ్ అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే భారీ సిస్టమ్ వచ్చేసి మనకి ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ఇరవై రెండవ తారీఖున కొత్తది మనకేంటంటే దక్షిణ అండమాన్ ప్రాంతంలో ఏర్పడుతుంది. ఇక్కడ చూపించిన విధంగా ఈ ప్రాంతం నుంచి మనకు వచ్చేసి ఇది శ్రీలంకకి ఎగువ భాగం ఎగువ భాగం మీదుగా తమిళనాడు వైపు కదిలే అవకాశాలు అయితే మనకి ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపు కదిలే అవకాశాలు అయితే మనకి ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి. చాలా మోడల్స్ కానీ అన్నీ కూడా మనకి చాలా వరకు ఇదే ప్రెడిక్ట్ చేస్తుంది. కానీ మనకి కాస్తో కోస్తో కొంచెం మోడల్స్ కూడా మారే అవకాశాలు లేకపోలేదు. తుఫాను సారీ అల్పపీడనం ఏర్పడేంత వరకు కూడా మనకి రాబోతున్న అంటే చివరి వారంలో ఏర్పడబోయే తుఫాన్ లేదా వాయుగుండ ప్రాంతం యొక్క దిశ మనం చెప్పలేము. సో అప్పటి వరకు వేచి ఉండాలి. ప్రస్తుతానికైతే తమిళనాడుకైతే ఇప్పటికీ ఎక్కువ ఛాన్స్ ఉందని నేను చెప్తా. క్లైమటాలజీ ప్రకారం ఇది తన ఉత్తర తమిళనాడు వైపు లేదా దక్షిణ కోస్తాంధ్ర వైపు ఎక్కువ వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే మాత్రం మనకి ఆంధ్ర వైపు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అటు కాస్త ఇరవై పర్సెంట్ ఛాన్స్ మయన్మార్ వైపు అంటే బర్మా, బంగ్లాదేశ్ వైపు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రాబబిలిటీస్ చూసుకుంటే మనకి తమిళనాడు వైపు దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది, ఆంధ్రప్రదేశ్ వైపు దాదాపు ఫార్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అదే విధంగా అదేవిధంగా మనకి మయన్మార్, బంగ్లాదేశ్ వెళ్ళిపోవడానికి ఒక ఇరవై శాతం ఛాన్స్ కూడా మనకి కనిపిస్తోంది. సో ఏంటంటే పక్కాగా ఎటు వెళ్తుంది అనేది మనం చెప్పలేం. బట్ ఇప్పటికీ కూడా మనకు క్లారిటీ అయితే లేదు. ఇది పదహారవ తారీఖు మనకి ఈ సిస్టమ్ ఏర్పడేది, అంటే అల్పపీడన ప్రాంతం ఏర్పడేది మాత్రం ఇరవై రెండవ తారీఖు. సో ఇరవై రెండవ తారీఖుకి లేదా ఇరవై మూడవ తారీఖు కల్లా మనకి ఈ యొక్క అల్పపీడన, ఈ యొక్క తుఫాను ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది, తుఫాను లేదా వాయుగుండం ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది అనేది మనకు అప్పుడే క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు అయితే వదంతులు నమ్మవద్దు. సో అందరూ జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతానికైతే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వచ్చే ఐదు రోజులు వర్షాలు ఉంటుంది. తర్వాత మరలా మనకి ఈ యొక్క సిస్టమ్ డిపెండెన్సీ బట్టి, అంటే సిస్టమ్ యొక్క ట్రాక్ బట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియో అయితే తెలియజేయడం జరుగుతుందండి. That's all for now. అందరికీ ఈ వీడియో అప్డేట్ అర్థమైందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే వీడియో అయితే రైతులందరికీ షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching అండి.